మీరు ఒక పారిశ్రామికవేత్త కావాలి అని అనుకుంటే దానికి సంబంధించినటువంటి పూర్తి అనుభవం మీరు సంపాదించిన తర్వాత ఒక పరిశ్రమ నేను స్థాపిస్తున్నాను, ఈ పరిశ్రమ ఒక స్మాల్ వేలో నేను స్టార్ట్ చేసి దాన్ని ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్ళి అటు ఫార్వర్డ్ ఇంటిగ్రేషన్ కానీ ఇటు బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్లో కానీ రెండు రకాలుగా ఆలోచించి పూర్తి పరిపక్వత వచ్చిన తర్వాత మొట్టమొదట ఇనీషియల్గా ఒక స్టేజ్లో స్టార్ట్ చేసి ఆ తర్వాత ఫార్వర్డ్ ఇంటిగ్రేషన్, ఆ తర్వాత బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ అన్నటువంటిది చేస్తే బాగుంటుంది, మీరు తప్పకుండా విజయం సాధిస్తారు అన్నటువంటి విషయాన్ని నేను మీకు సందర్భంగా నేను స్పష్టంగా చెప్తా ఉన్నాను. ఇవన్నీ నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే మీరు ప్రతి ఒక్కరూ కూడా మీ భవిష్యత్తులో మీరు విజయం సాధించాలి. మీరందరూ కూడా విజయం సాధించినట్లయితే మీరందరూ కూడా బాగా ఉజ్వల భవిష్యత్తుతో, అది ఎంప్లాయ్మెంట్ కానీ లేకుంటే స్మాల్ అండ్ మీడియం ఎంటర్ప్రైజెస్ కానీ పెద్ద పెద్ద పరిశ్రమలు కానీ మీరు స్టార్ట్ చేసినట్లయితే మీరు మళ్ళీ 10 మందికి ఒక 100 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించవచ్చు, ఒక కొన్ని వందల కుటుంబాలను పోషించవచ్చు, వాళ్ళ తలసరి ఆదాయం పెరుగుతుంది, జీవన ప్రమాణాలు పెరుగుతాయి, రాష్ట్రం దేశం అభివృద్ధి చెందుతుంది అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తా ఉన్నా.